హాయ్ ఫ్రెండ్స్, తమ్నీలో చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ నుంచి ఫస్ట్ bokkala Gutta, గాంధారి మైసమ్మ అని ఏదో అంటారు దాన్ని. అక్కడ నుంచి వెళ్ళి వాటర్ ఫాల్ ఉంది ఇంకొకటి. దాని తర్వాత ఇంకోటి ఏందన్న, ACC quarry park.
ACC quarry park.
చలో వెళ్తున్నాం. మిగతా వీడియో అయితే వెళ్ళంగా 2 డేస్ అయితే స్టార్ట్ అయినాం గాయస్.
కలుద్దాం.
చూడండి నలుగురం అయితే వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకు కాగజ్ నగర్ నుంచి mancherial మధ్యలో మందమర్రి దగ్గర ఈ యొక్క టోల్ గేట్ ఉంది. ఈ ఏరియాలో ఉన్న ఇది ఒకే ఒక టోల్ గేట్.
గాయస్ మనం ఫైనల్ అయితే లొకేషన్కి రీచ్ అయిపోయినాం.
వెనకాల కనబడే ఆ గుట్టే gandhari killa ఫ్రెండ్స్. నడవడం అయితే చాలా ఎక్కువ ఉంటుందని మా వాళ్ళు అంటున్నారు. మేము ఎప్పుడు చూడలేదు, బట్ చాలా ఇంట్రెస్ట్గా ఉంది.
ఇది ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి మొత్తం బండలతోటే చాలా అంటే చాలా బాగుంది. ఇదేందని ఇక్కడ ఏదో సింబల్ ఉంది చూడండి. ఇదో ఈ కాళికామాత అన్న, కాళికామాతనే కదా.
ఏదో
ఇది చూడండి చెట్టు బండలు లోపలికి వెళ్ళే పుట్టింది ఇది, మర్రి చెట్టు అనేది. లొకేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడికి వెళ్ళి చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా గుట్ట, చాలా హైట్ ఉంది. ఇందులో చిన్నగా కనబడుతుంది కానీ చాలా పెద్దగా ఉంది అది. అవి వాటరే కదా అన్న అవి. ఇక్కడ చిన్న జలపాతం కూడా ఉన్నట్టుంది చూడండి. ఫైనల్లీ లొకేషన్కి అయితే రీచ్ అయినాం గాయస్. వెనకాల కనబడుతున్నాయి కదా గుట్టలు, ఇదే మొత్తం bokkala Gutta అంటారు దీన్ని. చాలా అంటే చాలా బాగుంది, మొత్తం స్మూత్గా ఉంది. నడిచేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకొని నడవాలి, లేకుంటే కాలు స్కిడ్ అయిందంటే ఇక అంతే సంగతి. చూద్దాం ఇంకా పైన ఎంత బాగుందో చూద్దాం పైకి వెళ్ళి. గాయస్ ఇక్కడ చూడండి, వాటర్ అయితే పైనకి వెళ్ళి వస్తున్నాయి ఆ గుట్టల పైనకి వెళ్ళి. అండ్ ఇక్కడనే కాదు, అటు సైడ్ కూడా వస్తున్నాయి, చూపిస్తాయి చూడండి. చూడండి అక్కడ కూడా అనిపిస్తుంది కదా, ఈ వాటర్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి అనేది పైనకి వెళ్ళి అయితే చూద్దాం. మరి హైట్ అయితే చాలా అంటే చాలా బాగా హైట్ ఉంది, ఎక్కడానికి కూడా కష్టంగా ఉంది. చలో ఎంత రిస్క్ అయినా కానీ పైనకి ఎక్కి అయితే వీడియో షూట్ అయితే చేస్తా చూడండి. వెళ్ళేదారిలో ఇలా విగ్రహాలు అయితే చెక్కి ఉన్నాయి, మొత్తం బండలకు విగ్రహాలు ఉన్నాయి. ఇవి ఏం విగ్రహాలు కూడా ఏర్పడట్లే, కానీ ఇది ఆంజనేయ స్వామి విగ్రహం అనుకుంటా చూడండి. గాయస్ ఇక్కడ కనబడుతుంది కదా, ఇదిగోండి మొక్క. ఇది ఎడారి ప్రాంతాల్లోనే ఎక్కువ ఉంటుంది. ఈ బండలాలు ఎట్లా మొలిచిందో కూడా అర్థమవుతలే. పైన కూడా మొత్తం అవి ఉన్నాయి. దీని పేరు బ్రహ్మజముడు నాగజముడు అంటారట. ఇది కూడా చాలా బాగుంది. దీనికి మొత్తం చూడండి, మొత్తం ముళ్ళులు ఉన్నట్టున్నాయి. దాని డిజైన్ అయితే పెరిగింది, చాలా బాగుంది ఇది. మా వాళ్ళు అయితే నడిచి నడిచి అలసిపోయిన్లు, కూర్చున్నారు ఇప్పుడే. చెట్టు ఉంది చూడండి, ఇదిగోండి ఇది కూడా బాగుంది. దీని ఆకులు అంతా చూడండి బండలోకి ఎలా వచ్చింది. దీని పేరు అయితే తెలియదు, మీకు ఇట్లా వెళ్తే కింద కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, మనమైతే గుట్ట అప్పటి నుంచి ఎక్కుతున్నాము, అది ఇంకానైతే ఉడతలేదు.
రోడ్డు అంత బాగాలేదు, కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. చెప్పులు లేకపోతే ఈ బండలు చాలా షార్ప్గా ఉన్నాయి, గుచ్చుకుంటున్నాయి. మా వాళ్ళు ఎట్లా భరిస్తున్నారో తెలీదు. ఈ రోడ్డు అంత బాగా అయితే లేదు ఫ్రెండ్స్. ఇక్కడ
గాయస్ ఇది చూడండి ఏనుగు బొమ్మ, బండ మీద ఎక్కారు గాయస్. చాలా బాగుంది ఇది కూడా చూడడానికి.
ఇదంతా రాక్, ఇక్కడ ఎక్కడ మట్టి మీకు పెద్ద కనిపించదు, మొత్తం రాక్.
గాయస్ ఇక్కడ చూడండి ఇంకా ఉన్నాయి కదా బండలు, ఇవైతే డిజైన్ డిజైన్గా పెట్టారట. అండ్ ఇందులోకి వెళ్ళి చూడండి చెట్టు, అండ్ ఇక్కడ నాగజముడు, ఈ చెట్టు కూడా బాగుంది. మొత్తం బండల నుంచే మొలిచాయి ఇవి. పైనకి ఎక్కినా కొద్దీ ఇలా సందులు సందులు ఉంది గాయస్. ఇది గుట్ట చుట్టూ తిరిగి తిరిగి పైనకి ఎక్కాలి. ఇదిగోండి ఇట్లా పెట్టారు, ఇట్లా ఎందుకు పెట్టారో కూడా తెలియదు. మొత్తం స్టెప్స్ స్టెప్స్ బండలు అయితే బాగుంది చూడ్డానికి అయితే. అండ్ పైనకి ఎక్కడానికి చెప్పిన కదా మొత్తం రౌండ్గా తిరిగి ఎక్కాలి గుట్ట పైనకి, మొత్తం బండలు బండలు ఉంటాయి. బాగుంది, చూద్దాం ఇంకా పైన ఇంకెంత బాగుందో. ఆల్మోస్ట్ సగం దూరం అయితే వచ్చేసినాం గాయస్. అండ్ ఇక్కడికి వెళ్ళి ఇంకా సగం కంటే కొంచెం ఎక్కువనే ఉంటుంది. డేంజర్ ఉంది గాయస్ ఎక్కినా కొద్ది మొత్తం కాలు స్కిడ్ అయితే మాత్రం కిందనే పడతాం. ఇదిగోండి చూడండి, ఇది టెంపుల్ అనుకుంటా కనబడుతుంది కదా. ఇదిగో రెండు దిక్కుల బండలు ఉన్నాయి పెద్ద పెద్ద, అందులో నుంచి తోవ అవుతుంది లోపలికి వెళ్ళడానికి. చూద్దాం లోపల ఏ దేవుడు ఉన్నాడు ఎట్లుంది అనేసి. చూడండి గాయస్ ఎట్లయితుంది, చాలా బాగుంది చూడడానికి. అటు ఇటు రెండు గుట్టలు, మొత్తం ప్లేన్ బండ మొత్తం ఇదైతే. అండ్ ఇక్కడ చూడండి బండలు ఉన్నాయి, కిందికి వెళ్ళి పోయేటప్పుడు కొంచెం జాగ్రత్త పోవాలి, స్కిడ్ అయినంత పైన పడినాయి అనుకో అంతే సంగతి. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది, మామూలుగా లేదు. అండ్ ఇక్కడ మేకలు కోళ్ళు ఏమన్నా ఉంటే ఇక్కడనే కోస్తారట. ఇదిగోండి గాయస్ ఎంట్రన్స్ చూసారు కదా, అది దర్వాజాలా ఉంది. అది ప్లెయిన్ బండతోటి వేసారు. నేను ఫస్ట్ స్టిక్ని పెట్టారనుకున్నా కానీ స్టిక్ కాదు, మొత్తం బండే. అండ్ ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది. ఇంకా చూద్దాం ముంగట ఎలా ఉందో. గాయస్ చూడండి ఇదిగోండి పెద్ద లోయ ఉంది, అటు ఇటు బండ, మిడిల్లో మొత్తం. ఇందులో వర్షాకాలం అయితే ఇంకా బాగుంటుంది అనుకుంటా, మొత్తం వాటర్ ఉంటాయి కావచ్చు. అదిగోండి మా వాళ్ళు అయితే ముంగట వెళ్ళి వేడి ఎత్తున్నారు, రమ్మంటున్నారు, వెళ్ళాలి. పైన ఇంకా బాగుంటుందని అనుకుంటున్నా, చూద్దాం మరి ఎట్లుంటుందో. గాయస్ ఇక్కడ వాటర్ వెళ్తున్నాయి చూస్తున్నారు. ఈ వాటర్ ఎక్కడికి వెళ్తున్నాయి అనుకుంటా, అక్కడ ఒక గుంతలాగా ఉంది చూడండి, అందులో నుంచి వస్తున్నాయి. దాని కింద పైన అయితే ఏం లేదు, అక్కడ నుంచి ఎట్లా వస్తున్నాయి I think పైన ఏమన్నా చెరువు లేకుంటే ఏమన్నా ఉండాలి. చూద్దాం మరి పైనకి ఎక్కి చూద్దాం ఈ వాటర్ ఎక్కడికి వెళ్ళొస్తున్నాయి ఏంది అనేది ఏం అర్థమైతలే. అండ్ ఎక్కినా కొద్దీ ఇంకేదో కొత్తది ముంగట ఉంది అనే ఆతృతతోటి వెళ్తున్నాం పైనకి అయితే. చాలా బాగుంది. చూడండి ఇదిగోండి ఇదే ఎండింగ్ ఈ గుట్ట. ఇంకా అవతల ఇంకో గుట్ట ఉంది. ఈ గుట్టకు దాటడానికి ఇప్పుడైతే సింపుల్గా ఉంది. ఇక్కడ ఇంకా వర్షాలు పడ్డానికి ఇది మొత్తం వాటరే ఉంటుందట.
ఇప్పుడైతే పర్లేదు, దాటచ్చు, బాగానే ఉంది. ఇక మా వాళ్ళు అయితే ఎక్కుతున్నారు చూడండి. మనం కింద చూసాం కదా, బండపై నుంచి వెళ్ళి వాటర్ గారుతుండే. ఇదిగోండి ఇక్కడ నుంచి వచ్చిన వాటర్ అటు వెళ్తున్నాయి కిందికి. ఈ గుట్టల పని ఇటు సైడ్ ఉన్నాయి వాటర్, అండ్ ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూడండి. ఇవే వాటర్, ఆ కింద చూసిన వాటర్ ఇవే ఇక్కడ నుంచి వెళ్తున్నాయి అటు. ఆల్మోస్ట్ ఎక్కినట్టే, ఇంకొంచెం అయితే పైనకి ఎక్కేస్తాం. ఈ మొత్తం గుట్ట పైన మొత్తం ఇవే చెట్లు ఉన్నాయి. ఈ నాగజముడు. పైనకి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఇదేదో కనబడుతుంది, ఇదేంటి, ఇదేదో జీవి, ఇదే పాములాగా అటు ఇటు మొత్తం ఉంది. దీని పేరేంటో మాకైతే తెలియదు, మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఇది, ఏదో లైక్ ఆక్టోబస్ లాగా చూడండి, బాగుంది. గాయస్ చూడండి, ఇంకా చూపిస్తా చూడండి. రెండు కొండల మధ్య నుంచి అయితే పైనకి వెళ్తున్నాం. చాలా దమ్మ అయితే వస్తుంది గాయస్ ఎక్కినా కొద్ది. ఇంకా చాలా ఉంది ఎక్కేది. మా వాళ్ళు అయితే ఎక్కుతున్నట్టు అక్కడక్క. మనం అయితే వీడియో షూట్ చేసుకుంటే ఇక్కడ కొంచెం లేట్ అవుతుంది. గాయస్ ఇది చూడండి, పైనకి ఎక్కినా కొద్ది ఇక్కడ దర్వాజాలాగా ఉంది కదా ఎంట్రన్స్. ఇప్పటికి 2 ఉన్నాయి ఇట్లా ఇట్లా ఎందుకున్నాయి ఏం అర్థమైతలేదు. అండ్ ఇట్లా బండలు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టున్నాయి, దీని మీనింగ్ ఏందో తెలియట్లే. అండ్ అక్కడ చూడండి హోల్స్, అండ్ ఇటు సైడ్ కూడా ఇదిగోండి మా అన్న, ఇదిగోండి అక్కడ కూడా హోల్స్ ఉన్నాయి మొత్తం. అవి వీటి మీనింగ్ ఏంది ఏం తెలియట్లేదు, దగ్గరికి వెళ్ళి చూపిస్తా కానీ. వీటిని నేను గుహలు అనుకున్నా, దూరంకి వెళ్ళి చూసి గుహలు కాబట్టి అవి చిన్నగా ఉన్నాయి.
కాదు కాదు, మేబీ అప్పుడు ఉన్న వాళ్ళు దాక్కోవడానికి అందుకోసం, లేకంటే యుద్ధాల నుంచి, అప్పుడు యుద్ధాలు జరిగేటి వాటి నుంచి రక్షణ కోసం ఇందులో దాక్కునే వాళ్ళు కావచ్చు.
యుద్ధాలు జరిగేటిగా మేబీ కావచ్చు. ఇవ్వండి బాగుంది. అండ్ ఆ లోపల కూడా ఇంకా చిన్న చిన్నగా ఉంది చూడు, వస్తువులు పెట్టుకోవడానిక,
అట్లనే ఉంది. అవునవును, ఏమన్నా వస్తువులు పెట్టుకోవడానికి అట్లా పెట్టారు. చాలా బాగుంది. ఇదంతా ఏదో సిమెంట్తోని కట్టింది కాదు ఫ్రెండ్స్, మొత్తం రాయినే తొలిచారు వాళ్ళు. అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న నైపుణ్యంతో మొత్తం రాళ్ళని చిన్న చిన్నగా ఇండ్లలాగా తయారు చేసుకొని వర్షం వచ్చినప్పుడు మిగతా ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళని రక్షించుకోవడం కోసం ఇట్లా తయారు చేసుకున్నారు వాళ్ళు. చాలా బాగుంది. దీనికి చరిత్ర కూడా చాలా బాగానే ఉన్నట్టుంది, ఎందుకంటే ఇంత బండల మధ్య ఈ రకంగా ఉంది. అయితే ఇంత అద్భుతాన్ని ఈ mancherial పట్టణ ప్రాంతాలలో అభివృద్ధి చేయాలంటే ప్రభుత్వం దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. దీన్ని ఒక టూరిజం ప్లేస్గా మారుస్తే గింట రాబోయే రోజులలో ఇక్కడికి జనాలు ఎక్కువ వస్తారు, దీనికి జనాల తాకిడి పెరుగుతుంది, టూరిజం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రజలు కూడా, ఈ ప్రాంత ప్రజలు కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి దీనికి ప్రభుత్వం స్పందించి కొన్ని డబ్బులు కేటాయించి దీన్ని టూరిజం ప్రాజెక్టుగా మలిస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Thank you.
దీపం పెట్టడానికి ఇట్లా అని. దీపం పెట్టడానికి అయితే ఒక ఏరియాకు ఉండాలి, బట్ ఇది అన్ని బండలకు అట్లనే ఉంది, అన్ని హోల్స్ హోల్స్ ఉన్నాయి ఇట్లా. దేని కారణంగా ఉందో అర్థమవుతలే. ఇవి స్టెప్స్ చూడండి, నేను చెప్పినా కదా ఎంట్రన్స్లో ఇట్లా దర్వాజా లాగా ఉందని. ఎవరి దర్వాజా దగ్గర ఇదిగోండి ఇట్లున్నాయి మెట్లు. అండ్ ఇక్కడ అండ్ అక్కడ డౌన్లో ఉంది ఇంకా దర్వాజా, దాని అవతల ఇంకో పెద్ద ఎంట్రన్స్ బాగా పెద్దగా ఉంది. ఇట్లా పైనకి వెళ్తే ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి.
గాయస్ ఇక్కడ చూడండి, ఇదైతే మామూలుగా లేదు. మొత్తం బండకు ఇట్లా చెక్కి లోపలైతే ఏదో దేవార్లు ఉన్నాయి, చూద్దాం ఈ దేవార్లోను.
ఇదే రా గుడి లాస్ట్
చూడండి, ఇదే టెంపుల్ అట, ఇదే లాస్ట్, ఇదే టెంపుల్.
నాగస్వామి.
ఓకే, తీస్తావా?
ఇది నాగస్వామి టెంపుల్. ఇది చాలా కష్టపడి మొత్తం గుట్టలెక్కి పైనకి అయితే వచ్చినాం గాయస్. ఇగో ఇదే టెంపుల్, మొత్తం బండే చూడండి, పైన చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇదే ఫైనల్లీ లాస్ట్కు ఉంది, ఇదే టెంపుల్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, లోపల చాలా లోతుగా తవ్వారు. ఆర్కిటెక్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే మనం మాట్లాడుతూ ఉంటే లోపల నుంచి రీసౌండ్ వస్తుంది. లోపల ఏముందని చెప్పేసి అనుకుంటున్నారా? ఏం లేదు, నాగుపాము బొమ్మ విగ్రహం చాలా పెద్దగా చెక్కి ఉంది. ఎంత బాగుందంటే లోపల చాలా భయంకరంగా కూడా ఉంది. ఎందుకంటే దీనికి డోర్స్ ఏం లేవు కదా, డోర్స్ ఏం లేవు కాబట్టి అందులో లోపల ఏముంటాయో తెలియదు.
చూద్దాం, చూపెట్టారు.
చాలా లోతుగా ఉంది కాబట్టి అందులో చీకటిగా కూడా ఉంది. చాలా భయంకరంగా ఉంది, చాలా బాగుంది. అంటే ఎవరికన్నా చాలా మంది భక్తులు వస్తున్నట్టు ఉంది, కానీ ప్రజెంట్ అయితే ఎవరు లేరు ఫ్రెండ్స్.
ఒక ఇల్లు లెక్కనే ఉన్నది.
ఆర్కిటెక్ట్ అయితే చాలా బాగుంది. లోపల కూడా విగ్రహాలు ఉన్నాయి. అట్నే కాయిన్స్ కూడా అతికించున్నాయి.
పిల్లర్స్
అంటే మొక్కులు మొక్కే వాళ్ళు తమ కోరికలు తీరాలని చెప్పేసి రూపీస్ కాయిన్స్ కూడా అతకబెట్టున్నాయి లోపల. చాలా బాగుంది ఫ్రెండ్స్. దీన్ని టూరిజంగా డెవలప్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా మందికి తెలీదు. టూరిజంగా డెవలప్ అయితే ప్రభుత్వం శ్రద్ధ పెడితే ఇక్కడికి టూరిజం డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం శ్రద్ధ చూపాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you. ఇదే చివరి పాయింట్. ఇక కిందికి వెళ్ళడమే ఉంటుంది. కాకపోతే ఇంకా పైన చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా గుట్టలు అవన్నీ, ఆ వెదరు, అట్మాస్ఫియర్ చాలా బాగుంది, వాతావరణం కూడా. కాబట్టి డే మొత్తం స్పెండ్ చేసి వెళ్ళడానికి అవకాశంగా ఉన్న tourism place friends. Thank you.
Guys ఇదిగోండి కాయిన్స్ ఇక్కడ పెట్టున్నాయి. ఇది మన కోరికలు మొక్కి దానికి అంటుకుంటే ఇంత ఆ కోరిక తీరుతుందట. చూడండి ఇవి బండలు స్టార్టింగ్ నుంచి చూస్తున్నాం వీటిని.
నుంచి అటు ఉంటుంది ఒకటి పెద్దది.
మరి.
ఇవి ఎందుకు పెడతారంటే మన కోరికలు కోరుకొని తీర్చడానికి ఇట్లా మొక్కి పెడతారట ఒకదాని మీద ఒకటి.
కోరిక తీరా.
ఇట్లా కొన్నిటి మీద 5 6 ఉన్నాయి, కొన్నిటి మీద 10 ఉన్నాయి. అండ్ చూడండి అన్నీ అట్లా ఉన్నాయి, బండ మీద బండలు. లేదా ఇక్కడ నుంచి పైనకి వెళ్ళాలంటే ఇదిగోండి ఇట్లా మెట్లు ఉన్నాయి, ఇక్కడ దిగి అయితే వెళ్ళాలి. అండ్ ఇక్కడ అండ్ అన్న అటు అవతల ఇంకో గుట్ట ఉంది కదా, పైన ఇంకో గుట్ట కూడా ఉంది, అటు సైడ్ వెళ్దాం మరి ఏముందో చూద్దాం. నాకు మ్యాక్సిమం చెట్లు అన్నీ ఎట్లా ఉంటాయి, గ్రీనరీలు ఉంటాయి. ఈ చెట్టు చూడండి, ఇదైతే ఉల్లారి పోలే చెట్టు, పచ్చని ఉంది. బట్ దీని ఆకులు అయితే మొత్తం ఎల్లో కలర్ ఉన్నాయి లైట్గా. ఇదిగోండి మిగతా చూడండి అన్నీ గ్రీన్ ఉన్నాయి కదా, బట్ ఇది ఒక్కటి చూడండి ఎట్లా ఉందో ఈ చెట్టు. ఈ చెట్టు పేరు నాకైతే తెలియదు, మీకు ఇట్లా వెళ్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. వెదర్ కూడా మాకు చాలా అనుకూలంగా ఉంది గాయస్. ఎండ కొట్టట్లే, వర్షం పడట్లే, కూల్గా ఉంది మొత్తం. అంటే ఈ గుట్టలు అది ఇది ఎక్కడానికి బాగా ఉడక వస్తుంది కదా, అట్లయితే ఏం ప్రాబ్లం లేదు. వెదర్ అయితే మాకు బాగా అనుకూలిస్తుంది ఈరోజు.
ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇటు సైడ్ మొత్తం మొత్తం రాతి బండలు ఉన్నాయి. అండ్ అటు సైడ్ చూడండి మొత్తం దట్టమైన అడవి, చాలా బాగుంది. అక్కడ పైనకి వెళ్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నా. చూద్దాం, ఏదన్నా పైకి ఎక్కడానికి ఏమైనా దారి ఉంటే ఖచ్చితంగా పైనకి ఎక్కుతా. మా వాళ్ళు అయితే నడుస్తున్నారు చూడండి ముంగట. గాయస్, దయాలను చూస్తేనే భయం అవుతుంది అంటారు కదా, ఫస్ట్ టైం నాకు దేవుని చూసిన భయం అయింది. జస్ట్ విగ్రహంని చూస్తేనే అట్లుంది, ఆ లెవెల్లో ఉంది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అంటే అక్కడ లోపల లైటింగ్ లేదు, ఏం లేదు, లోపల పెద్ద పాముది విగ్రహం ఉంది కదా, చాలా భయం అయింది గాయస్. నాకనే కాదు, మాతో వచ్చిన మా ఫ్రెండ్స్ కూడా ఫస్ట్ అయితే భయపడ్డారు, తర్వాత ధైర్యం చేసి అయితే టెంపుల్ లోపలికి వెళ్ళిండ్రు. అండ్ బాగుంది గాయస్. గుట్ట ఎక్కుదాం అనుకున్నాం, బట్ ఇది చిన్నగా ఉంది, ఇది వద్దు, ఇది ఎక్కుదామన్నారు మా ఫ్రెండ్స్ అయితే. చలో, ఇదైతే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అక్కడ ఉన్నారు కొంతమంది వెళ్ళి కనబడుతున్నారు చూడండి. అదిగోండి అక్కడ చూడండి ఎంత హైట్ ఉందో చూడండి. ఇదైతే అక్కడికి ఎక్కుతాం గాయస్, అక్కడ ఎండింగ్ దగ్గరికి ఎక్కుదాం. అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తే ఎట్లుందో వ్యూ. ఓకే, 3 గుట్టలు ఎక్కొచ్చినాం గాయస్, ఇప్పుడు నాలుగో గుట్ట ఎక్కబోతున్నాం. అండ్ వెనకాల కనిపిస్తుంది చూడండి, ఇది ఆల్రెడీ ఎక్కి కింద దిగినాం. ఇక్కడ ముంగట ఇంకో పెద్ద గుట్ట ఉంది, అదైతే ఎక్కబోతున్నాం ఇప్పుడు. సో మేము స్నాక్స్ అయితే ఎక్కువ ఏం తీసుకురాలే, జస్ట్ ఇది కార తీసుకొచ్చినాం, 2 వాటర్ బాటిల్స్ తీసుకొచ్చినాం అంతే. ఇప్పుడు ఈ స్నాక్స్ అయితే తిని చూపెట్టినా. అది ఇదిగోండి గుట్ట వెనకాల ఉంది కదా, ఈ గుట్ట అయితే ఎక్కుతాం గాయస్. ఇది తిని చూడండి ఎంత లోతుగా ఉందో కింద. ఇక్కడ ఇది దిగి పైనకి ఎక్కాలి. అప్రాక్సిమేట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది కావచ్చు. ఇదిగోండి ఇక్కడ స్టార్టింగ్ నుండి అక్కడ ఎండింగ్ దాకా. కెమెరాలో అయితే చిన్నగానే కనబడుతుంది, డైరెక్ట్ ఎక్కడానికి మాత్రం వాసిపోతుంది. ఓకే గైస్, పైనకి ఎక్కిన తర్వాత మిగతా వ్యూ అయితే చూపిస్తా అక్కడ. గైస్, స్నాక్స్ తినడం అయితే అయిపోయింది. అండ్ ఇదిగోండి చూడండి ఇక్కడ కనబడుతుంది కదా, ఇదిగోండి ఈ గుట్ట. ఈ గుట్ట అయితే సింపుల్గా ఎక్కచ్చు గైస్, అందుకే ఇది అద్దు అనుకున్నాం. ఇదిగోండి ఇది చూడండి ఈ గుట్ట, ఇదైతే బాగా పెద్దగా ఉంది, ఇదే ఎక్కుదామని ఫిక్స్ అయినాం. కొంచెం రిస్క్ కూడా ఉంటుంది, చూద్దాం. అండ్ ఇది చూడండి ఇటు గుట్ట ఉంది, ఇటు గుట్ట ఉంది, మధ్యలో నుంచి ఇదేముంది, అవతల ఏముందో చూద్దాం. మన అడవి ఉందా లేకుంటే ఇంకా గుట్టలు ఉన్నాయా తెలీదు, చూద్దాం ముందుకైతే వెళ్ళి. మా వాళ్ళు అయితే ఇప్పుడే తిన్నారు, మంచిగా రిలాక్స్ అయ్యారు. ఇప్పుడే వెళ్తున్నాం పైనకి. ఇదిగోండి మన వాళ్ళు అయితే వెళ్తున్నారు చూడండి నడుచుకుంటా, అక్కడికి వెళ్ళాలి నడుచుకుంటా. ఇది ఫోన్లో చిన్నగా కనబడుతుంది బట్ బాగా దూరం ఉంది. అదిగోండి అక్కడికి వెళ్ళాలి, ఆడికి వెళ్ళి అదిగోండి ఈ గుట్ట అదంతా ఎక్కాల. అండ్ ఇట్లా వాడు ఒక రూట్ ఉంది పైనకి వెళ్ళడానికి, ఇదిగోండి ఇట్లా వాడి ఇంకోటి ఇట్ల నుంచి ఉంది. అండ్ ఈ ఒర్రెల దిగ అయితే ఇక్కడ నుంచి స్ట్రేట్ అదిగోండి ఆ ఎండింగ్కి వెళ్ళాలి. ఆ ఎండింగ్ అయితే బాగా దూరం ఉంది, ఫోన్లో ఎందుకో దగ్గర కనిపిస్తుంది, అది ఎందుకో నాకు కూడా అర్థమవుతలే. ఇప్పుడైతే కిందికి వెళ్తున్నాం, నడు పవన్. కిందికి వెళ్ళడానికి కూడా అంత అయితే ఏం బాగాలేదు, కాళ్ళు స్కిడ్ అవుతున్నాయి. కొంచెం కాళ్ళు స్కిడ్ అయ్యి కింద పడ్డామంటే కథమే. ఇక్కడ ఎత్తుకెళ్ళిపోకండి మనతో వచ్చిన వాళ్ళు, మనకి వేరే ఆప్షన్ అయితే లేదు. మనోడైతే వెనకాల వస్తుండు, మా వాళ్ళు ఆల్రెడీ కింద రీచ్ అయిపోయిండ్రు. ఓకే చూద్దాం మరి ఎట్లుంటుందో. కింద చెప్పినా కదా, అక్కడ నుంచి ఇక్కడ ఒర్రెకాయ తెచ్చినాం. ఈ ఒర్రెలకి వెళ్ళి పైనకి వెళ్ళాలి, కొంచెం జాగ్రత్త, ముళ్ళులు ఉన్నాయి, బండలు ఉన్నాయి, చూద్దాం. అండ్ గాయస్ కింద చూపెట్టినా కదా వాటరు ఎక్కడ నుంచి వెళ్తున్నాను, ఇదిగోండి ఇదే ఒర్రెలకి వెళ్ళి కింద అక్కడ అవతల గుట్టకి వెళ్ళి కిందికి వెళ్తున్నాయి. మనం స్టార్ట్ అయినా చూడండి అక్కడికి వెళ్తున్నాయి. మనం పైనకి అయితే వెళ్తున్నాం.
గాయస్ చూడండి, అదిగోండి అక్కడ వస్తున్నాడు కదా మా ఫ్రెండ్, అక్కడ నుంచి మనం వచ్చినాం. ఇక అక్కడ నుంచి ఇట్లా ఈ కాళ్ళ పుండ నడుచుకుంటూ ఇక్కడికి వచ్చినాం. అండ్ ఇక్కడికి వెళ్ళి ఇదిగోండి ఇక్కడ ఈ సందు ఉంది కదా, ఇది పట్టుకొని పైనకి వెళ్ళాలి అక్కడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి పైనకి వెళ్ళి తొవ్వ అయితే లేదు, బట్ ఎట్లా నొక్కితే వెళ్ళాలి. అక్కడ పైనకి వెళ్ళి అటు సైడ్ ఇంకో గుట్ట చూపెట్టినా పైనకి వెళ్ళి అక్కడికి వెళ్ళి అయితే వ్యూ పాయింట్ చూపిస్తే ఎట్లుంటుందో. అండ్ ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ ఉంది కదా ఈ గుట్ట, చూపిస్తే చూడండి జూమ్ చేసి. అండ్ అక్కడ ఒక హోల్లాగా ఉంది కదా, అందులో మొత్తం తేనె అంటే తేనె తెట్టెలు ఉన్నాయి గాయస్. ఈ ఫోన్లో అయితే కనబడతలేవు. అండ్ అందులో అక్కడ మొత్తం అవే ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్ నుండి అక్కడ ఎండింగ్ దాకా మొత్తం అవే ఉన్నాయి. సో ఫైనల్లీ అయితే పైనకి ఎక్కుతున్నాం. బాగా అయితే భయంకరంగా ఉంది. అదిగోండి మా ఫ్రెండ్ అయితే ఒక ఇతను ఎక్కుతున్నాడు. అండ్ ఇదిగోండి అన్న కూడా అదిగోండి చూడండి అక్కడ, అదిగోండి అక్కడికి ఎక్కి అంటే ఒక సగం దూరం అయితే ఎక్కిండు గాయస్. మేమైతే ఎక్కేది ఉంది, అన్న అయితే ఎక్కుతున్నాడు చూడండి. ఇదంతా ఇందులోకి వెళ్ళాలి, అక్కడికి పైనకి వెళ్ళాలంటే టోటల్లీ పైనకి అయితే ఎక్కుతున్నాం చూడండి. ఇక్కడ నుంచి ఇదిగోండి ఇట్లా ఎక్కాలి, కొంచెం స్కిడ్ అయినా కూడా కింద పడితే ఖచ్చితంగా చచ్చిపోతాం గైస్, వేరే ఆప్షన్ అయితే లేదు. అదిగోండి అట్లా పట్టుకొని బ్యాలెన్స్ చేసుకుంటే అయితే ఎక్కాలి. ఎట్లా పడితే అట్లా ఎక్కుతామంటే ఇంత ఖచ్చితంగా కింద పడతాం, స్కిడ్ అయితే. ఇంకా ఇప్పుడు వర్షం అయితే పడలేదు ఈరోజు, అందుకే బాగుంది. లేకుంటే వర్షం పడి ఉంటే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది గైస్ ఎక్కడానికి అయితే. చూడండి అన్న అయితే ఎక్కుతున్నాడు చూడండి. టోటల్ పైనకి అయితే వెళ్తున్నా, కొంచెం కష్టంగానే అనిపిస్తుంది ఎక్కడం అయితే. చూడాలి, పట్టుకోవడానికి గ్రిప్ కూడా అంత ఏం లేదు, ఇక్కడ ఉంది. బట్ అక్కడ ఇంతకుముందు ఒక అన్న అయితే వెళ్ళిండు, ఆయనకైతే ఇబ్బంది అవుతుంది అట చెప్పిండు. అండ్ కొంచెం చూసుకొని అయితే వెళ్దామని చూస్తున్నా, చూద్దాం మరి. కాలు గిల్లు స్లిప్ అయితే మాత్రం ఖచ్చితంగా కింద పడతాం గాయస్, ఇక్కడ వేరే ఆప్షన్ కూడా లేదు. పైనకి అయితే వెళ్తున్నా గాయస్. ఆ వీడియో అయితే పైనకి వెళ్ళిన తర్వాత వ్యూ పాయింట్ చూపిస్తాను కదా, ఖచ్చితంగా చూపిస్తా. అండ్ వెళ్ళిన తర్వాత మిగతా అయితే షూట్ అవుతా గాయస్. పైనకి అయితే ఎక్కుతున్నా, ఇక్కడ దాకా అయితే పర్లేదు, ఎట్లా నొక్కితే ఎక్కచ్చు. అంటే ఇట్లా గ్రిప్స్ లాగా ఉన్నాయి ఇక్కడికి, అంటే అదిగోండి అక్కడికి అన్ని ఎక్కాడు చూడండి. ఇక్కడికి వెళ్ళి అయితే ఏం గ్రిప్స్ లేవు, మొత్తం ప్లెయిన్ ఉంది. చూద్దాం ఎక్కుదాం.
దిగేటప్పుడు ఎట్లా దిగుర్రా?
ఎక్కు, ఈ గ్రిప్ నుండి ఇక్కడ కొంచెం ఎక్కచ్చు చూడు, అక్కడికి వెళ్ళి ఎక్కు, పైనకి ఎక్కు, అట్లా అట్లా ఎక్కు.
దిగేటప్పుడు ఎట్లా?
అదిగోండి మా ఫ్రెండ్ చూడండి అక్కడికి ఎక్కిండు, సీదా పాక్కుంటా పోతాడు, వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు అట్లనే ఎక్కాలి మనం కూడా. మెల్ల మెల్లగా ఎక్కు, అక్కడ పట్టుకో, రైట్ అట్లా ఎక్కు. ఇదిగోండి మా ఫ్రెండ్ ఎక్కుతున్నాడు చూడండి గాయస్. ఇక్కడ సగం దూరం అయితే వచ్చిన, ఇదిగోండి అక్కడికి వెళ్ళి మనం వచ్చింది. అండ్ ఎక్కాలి, ఇదిగోండి కనబడుతుంది, అక్కడికి ఎక్కాలి. మొత్తం దమ్మేస్తుంది ఇక్కడికి ఎక్కేసరికి. ఎక్కుదాం మెల్ల పోదా. సగం దూరం వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ గుట్ట నుంచి ఆ గుట్ట కలవడానికి ఇక్కడ ఈ చెట్టు ఉంది, చెట్టును పట్టుకొని కొంచెం అక్కడికి ఎక్కచ్చు. బట్ దాని పైన ఎట్లా ఎక్కుడు నో ఐడియా. అన్న అయితే ఎక్కుతున్నాడు, సరే అన్న చూద్దాం. ఏమన్నా ఉందా అన్న అక్కడ ఎక్కడానికి, పట్టుకోవడానికి ఏం లేదా మరి?
అవకాశం లేదు.
ఎట్లా కొంచెం
ఇప్పుడు లేకుండా ఎక్కొచ్చామో అది కూడా కష్టమే.
జాగ్రత్త అన్న, మళ్ళీ స్కిడ్ అయింది అనుకో.
ఎక్కడానికి రాలేదు, ఇక్కడికి వెళ్ళి ఎక్కి చూస్తున్నాం. ఇక్కడికి వెళ్ళి ఎక్కచ్చా అన్న, కొంచెం కష్టమే అన్నట్టు ఉంది పైన చూస్తే, కొంచెం జాగ్రత్త. ఫైనల్లీ సగం దూరం అయితే ఎక్కేసిన గాయస్, ఇంకా సగం అవుతుంది ఎక్కేది. ఎక్కేద్దామా, మిగతా సగం కూడా ఎక్కేద్దాం.
సగం కాదు, పావులా కూడా ఎక్కలే ఇంకా
ఇంకా హైట్ బాగుందా గాయస్?
చాలా.
సగం కూడా ఇంకెంత దూరం ఉంది. ఇప్పటికైతే ఘోరంగా కాళ్ళు వస్తున్నాయి. అండ్ మా దగ్గర వాటర్ కూడా లేవు, తాగడానికి వాటర్ కూడా అయిపోయినాయి, వాటర్ కూడా ఎక్కువ తీసుకురాలే. అమ్మ ఘోరంగా కాళ్ళు వస్తున్నాయి గాయస్. చూద్దాం ఇంకెంత దూరం.
అరే మబ్బు అవుతాం, వర్షం వస్తుంది.
రాని వర్షం ఏంగా తడుద్దాం. గుట్టలలో అడవిలో వర్షం వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా ఉన్నది
ఫైనల్లీ.
హాయ్ గాయ్స్,
తెలుసా?
ఇది ప్రకృతి అద్భుతం
ఫైనల్లీ ఒక హాఫ్ వరకు అయితే వచ్చాము. చాలా ఇబ్బంది పడుకుంటూ వచ్చాము. మళ్ళీ దిగేటప్పుడు ఎట్లా అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది, ఎందుకంటే వాటర్ లేవు తాగాలంటే, గొంతు మొత్తం మారిపోయింది. దీన్ని దిగిన తర్వాత కూడా మా బైకులు ఉన్న ప్లేస్కి చేరుకోవాలంటే కనీసం ఒక 1.5-2 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి నడవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఈ ఇంగ్లీష్ ఛానల్స్లో వస్తాయి కదా అడ్వెంచర్ హంటింగ్, అట్లా ఉంది ఫ్రెండ్స్. చాలా ఇబ్బందిగా ఉంది. పెద్ద పెద్ద కొండలు అయితే ఎక్కాము, ఇంకా ఎక్కేది ఉంది. ఈ కొండ పూర్తిగా కాలేదు, ఇంకొక హాఫ్ వరకు ఎక్కాలి.
నేచర్.
అయితే రిస్కీ లేదు, ఇంతకుముందు ఉన్నట్టు ఆ చెట్లను పట్టుకొని ఆ జారుడుగా అట్లేం లేదు, కొంచెం ఈజీగానే ఉంటుంది. కానీ ఎక్కేది చాలా ఎక్కువ ఉంది. ఇంకా ఆ పూర్తిగా ఎక్కి అయితే పైనకి వెళ్ళేసి వచ్చేస్తాం ఫ్రెండ్స్. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఎట్లా అనేది చాలా ఇబ్బందిగా ఉంది, వాటర్ అయిపోయినాయి. Okay friends, thank you.
Guys. చూడండి, ఇది చూడడానికి దగ్గరనే కనబడుతుంది, బట్ చాలా అంటే చాలా దూరం ఉంది. అక్కడ కనబడుతుంది చెట్టు, అది తక్కువ మధ్యలో ఈ ఒడ్డు దిగాలి, ఇంకో ఒడ్డు ఎక్కాలి. చూపిస్తా చూడండి, ఇదిగోండి కనబడుతుందా? ఈ ఒడ్డు ఉంది కదా, దీని నుంచి కింద దిగాలి. మళ్ళీ ఒర్రెకి వచ్చినాం కదా, ఆ ఒర్రెలోకి దిగి మళ్ళీ పైనకి ఎక్కాలి. చాలా కష్టము. అదైతే ఎక్కుతామో లేదో గ్యారెంటీ లేదు, మ్యాక్సిమం ఎక్కడానికైతే ట్రై చేస్తాం. అండ్ అటు సైడ్ గుట్టలు చూడండి, అవి కూడా బాగా బాగా అంటే బాగా పెద్దగా ఉన్నాయి. ఒక ఫైనల్ అయితే అక్కడ ఆ ఒర్రె కాడికి వెళ్ళి అట్లా అట్లా పోయి అక్కడ నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాయి చూడండి. అక్కడికి వెళ్ళి ఇట్లా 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 పైనకి వచ్చినాం. అండ్ ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు.
దీనికి డ్రోన్ ఉంటే
మామూలుగా ఉండేది కాదు.
గాయస్ చూడండి, అటు మొత్తం గ్రీనరీ ఉంది అండ్ అటు కూడా గ్రీనరీ. ఇక్కడ మిడిల్లోనే పెద్ద కొండ ఉంది గాయస్, చాలా బాగుంది చూడడానికి అయితే. ఇదిగోండి మా వాళ్ళు అయితే ఘోరంగా ఎంజాయ్ చేసుకుంటా కష్టపడుకుంటా ప్రతి ఒక్కరికి దూపు అవుతుంది, వాటర్ అయిపోయినాయి. అండ్ ఎక్కుడే ఇంత కష్టంగా ఉంది, ఇక దిగడానికి మాత్రం ఏ ఆప్షన్ లేదు. చూడండి ఎటు నుండి కూడా దిగడానికి ఛాన్స్ లేదు. అండ్ ఇక్కడ వాటర్ కూడా లేవు తాగడానికి. ఎట్లుంటుందో మరి దిగేటప్పుడు పరిస్థితి. చెప్పిన కదా ఇప్పటిదాకా అయితే ఇంత కష్టపడే అక్కడ నుంచి ఎక్కెక్కి ఇటు వచ్చినాం. అండ్ ఇప్పుడు అక్కడికి ఎక్కాలంటే ఇక్కడ నుంచి అదిగోండి అక్కడ దిగి అటు నుండి ఎక్కాలి, లేకుంటే ఇదిగోండి ఇక్కడ నుంచి అట్లా కింద దిగి అట్లా ఎక్కాలి. ఈ రెండే ఆప్షన్స్ ఉన్నాయి, ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. అండ్ ఇంక ఎక్కాలనుకుంటే ఇదిగోండి అటు సైడ్ నుంచి కింద దిగి పైనకి ఎక్కాలి. ఇవే ఉన్నాయి ఇక. ఎటు నుండి అయితే స్టార్టింగ్లో చూసాం కదా మొక్క, ఇది బ్రహ్మజముడు నాగజముడు. అండ్ పైన మొత్తం ఇవే ఉన్నాయి కదా. ఇది ఎడార్లో ఉండే మొక్క. ఈ బండల పైన ఇక్కనే చూసిన, ఇంతకుముందు ఎక్కడే వెళ్ళే మొక్కని. అండ్ ఇది సమ్మర్లో కూడా చచ్చిపోదట గాయస్. ఇది పచ్చాని ఉంటుందట ఎప్పటికి కూడా. దీనికి ఒక్క ఆకు కూడా లేదు, మొత్తం ముళ్ళులే, మొత్తం మండలే, ముళ్ళులు ముళ్ళులే ఉంది మొత్తం. చూడండి ఎక్కుతున్నారు చూడండి గాయస్. అక్కడికి ఎక్కాలి, కొంచెం కష్టం ఉంది ఎక్కుడు, బట్ ఎక్కాలి గాయస్. చూడండి ఇదిగోండి మా వాళ్ళ పరిస్థితి, అక్కడ ఇక్కడ.
అవ్వ ముళ్ళు గుచ్చుకున్నదిరా.
అండ్ ఇదిగోండి వీడు మా మామూలుగా కాదు గాయస్, చాలా అలసిపోయాం. అబ్బా, ఎక్కడా అని అంత ఎక్కే అంత ఓపిక కూడా లేదు. బట్ ఇదిగోండి అక్కడికి ఎక్కినాం అనుకోండి మా లక్ష్యాన్ని ఏరుకున్నట్టే ఎక్కుతాం గాయస్.
అవ్వ ఇటు లేని లేని గుట్టలు ఉన్నాయి కా అన్న.
ఇలా ఇది అప్పటికెళ్ళి ఎక్కుతున్నాం, ఇంకొడతలేదు, ఇంకా పైనకి బాగా పైనకి ఎక్కేది ఉంది. ఫుల్ అలసిపోయినాం, వాటర్ కూడా లేవు తాగుదామంటే ఘోరంగా ఇబ్బంది అవుతుంది. గాయస్ అప్పుడు మనలాగే వచ్చిన వారని చూపెట్టినా కదా, ఇదిగోండి అలా చూపిస్తే చూడండి ఎక్కడ ఉన్నారు, జూమ్ చేసి చూపిస్తే చూడండి. అదిగోండి అదిగోండి అక్కడ ఉన్నారు చూడండి. ఇక్కడికి వెళ్ళి ఎంత అంటే ఒక 1 km అయితే ఉంటుంది గాయస్ అది. ఇందులో చూడడానికి దగ్గర కనబడుతుంది, బట్ అక్కడ ఉంది చూడండి ఈ గుట్ట, అక్కడ ఆ ఊర్రా, అక్కడ నుంచి పైనకి ఎక్కుతుంది. అదిగోండి అక్కడ ఉన్నారు వాళ్ళు, 1 km distance ఉంది. వాళ్ళు ఇటు వస్తారో లేదో తెలీదు. మనమైతే లక్ష్యాన్ని ఏరుకుందాం, పైనకి అయితే ఎక్కుదాం, పదండి నడు. Guys finally reached in location. చూడండి మొత్తం పైనకి వచ్చేసినాం.
రికగ్నిషన్ లేదంటేనే దానికి అర్హత లేదు స్కూల్కి.
ఇదే హైట్ ఇక్కడ ఉన్న గుట్టలల్లా ఇదే ఎత్తైన గుట్ట.
రికగ్నిషన్ ఉంటే ఇంకేమన్నా అడుగుతా.
మొత్తం పైనకి అయితే వచ్చేసినాం. చూడండి వ్యూ పాయింట్ ఎట్లుందో,
ఏమో మరి ఎంత ఏ క్లాసు కనుక్కో.
చుట్టూ గ్రీనరీ, పైన ఈ గుట్ట చాలా బాగుంది.
అనుకుంటా ప్రైమరీ.
అండ్ ఇటు సైడ్ చూపిస్తే చూడండి ఎంత బాగుందో చూడండి. వెనకాల ఇక్కడికి వెళ్తా
అదే కదరా ఇప్పుడు అదే ప్రాబ్లం, విద్యార్థుల భవిష్యత్తు ఏంటి అడ్మిషన్లు తీసుకుంటాం.
గాయస్ చూసారు కదా, జస్ట్ ఇక్కడ ఇదిగోండి కొంచెం అక్కడికి వెళ్ళి కాలు స్కిడ్ అయింది అనుకో డైరెక్ట్ నరకానికి.
ఘోరానికి డేంజర్ ఉంది పైనకి ఎక్కడం, కానీ గాలి అయితే మామూలుగా రావట్లే, ఘోరంగా వస్తుంది గాలి. మొత్తం గ్రీనరీ, మొత్తం దట్టమైన అడవి. వెనక చూడండి, మొత్తం ఎటు చూసినా మొత్తం దట్టమైన అడవి. చాలా బాగుంది. టోటల్లీ లొకేషన్కి అయితే రీచ్ అయినాం. మొత్తం ఇక్కడ ఉన్న అన్ని పర్వతాల కంటే ఇదే ఎత్తైన పర్వతం చెప్పినా కదా. Finally reached guys. Guys చూడండి, పైనకి వచ్చిన తర్వాత చూపిస్తాను కదా వ్యూ, ఇదిగోండి వ్యూ పాయింట్ ఇదే. మొత్తం మన కంటి చూపు ఎంత దూరం ఉంటుందో అంత దూరం మొత్తం దట్టమైన అడవి గాయస్. చూడండి, దట్టమైన అడవి, ఎక్కడ కూడా ఇంతంత ప్లేస్ లేదు. ఇటు వెనకాల దిక్కైతే మొత్తం గాలి స్పీడ్ ఎంత ఉంది చూడండి గైస్. అటు వేసింది కూడా రివర్స్ వచ్చి పడింది, అంత స్పీడ్ ఉంది గాలి ఇక్కడ. గాయస్ ఫైనల్లీ చేరుకున్నాం పైనకి. చాలా ఇబ్బంది అయింది, బట్ ఫైనల్లీ అయితే రీచ్ అయిపోయినాం. చుట్టూ చూడండి మొత్తం గ్రీనరీ ఉంది. మన కంటి చూపు ఎంత దూరం కనబడుతుందో అంత దూరం కూడా మొత్తం దట్టమైన అడవి.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే అయిపోయింది. ఇంకా వెళ్ళడానికి, పైకి వెళ్ళడానికి ఏం లేదు, ఇక దిగడమే. ఎక్కంగా ఎక్కినాం కానీ దిగాలంటేనే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే చాలా లాంగ్, చాలా అంటే చాలా. ఇట్లా స్ట్రీట్గా చూస్తే దగ్గరనే కనిపిస్తుంది కానీ చాలా తిరుక్కుంటూ వెళ్ళాలి. పెద్ద పెద్ద గుట్టలు, దాదాపు ఒక 4 గుట్టలు అనుకుంటా. ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం ఉంటుంది. మా బైకులకు చేరుకునేసరికి పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా మీరు అడ్వెంచర్ చేయాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. చాలా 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 బాగుంది. పొద్దున ఉదయాన్నే వచ్చి సాయంత్రం వరకు కూడా మీరు పిక్నిక్ స్పాట్ లాగా ఎంజాయ్ చేయొచ్చు. డే మొత్తం ఎంజాయ్ చేయడానికి అనుకూలమైన ప్రదేశం ఫ్రెండ్స్. కాబట్టి మంచిర్యాలకు జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ కూడా ఉండదు, mancherial కనిపిస్తుంది ఇక్కడ నుంచే. కాబట్టి ఇంత దగ్గర ఉంది కాబట్టి హైవే కూడా పక్కనే, ఆ హైవేకి దగ్గరే కాబట్టి మీకు ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ప్రాబ్లం ఉండదు, దగ్గరే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. Thank you. మా వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడండి, భవిష్యత్తులో ఇంకా చాలా వీడియోస్ వస్తాయి, వెయిట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.